హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎమ్మీ స్పైసీ ఎగ్ నూడిల్స్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నూడిల్స్ బాయిల్ చేసి పెట్టుకోండి అండ్ వెజీస్ కట్ చేసుకోండి మీకు నచ్చినవి, క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్ ఎక్సెట్రా. ఇప్పుడు ఎగ్ బీట్ చేసుకొని కొంచెం salt and chilli powder add చేసి బీట్ చేయండి. నెక్స్ట్ ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి బీట్ చేసిన ఎగ్ వేయండి. ఇప్పుడు ఆమ్లెట్ తీసేసి సేమ్ కడాయిలో కట్ చేసుకున్న మిరపకాయలు, క్యారెట్ వేసుకోండి. మీరు ఎక్స్ట్రా వెజ్జీస్ కట్ చేసుకొని ఉంటే అవి కూడా వేసేయండి. ఇప్పుడు అవి మంచిగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం రెడ్ మిర్చి పౌడర్, సాల్ట్, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల powder, Maggi masala, soya sauce, tomato sauce వేసుకొని మంచిగా కలిపి దాన్ని కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇప్పుడు అందులోకి నూడిల్స్ వేసుకోండి అండ్ తీసి పెట్టుకున్న వెజ్జీస్ అండ్ ఎగ్ వేసుకొని కలపండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది మా హస్బెండ్ రెసిపీ అండి. స్టార్టింగ్ ఏమో అనుకున్న, టేస్ట్ చూసాక చెప్తున్న పర్ఫెక్ట్ ఎగ్ నూడిల్స్ రెసిపీ అనిపించింది. నేనైతే వీక్లీ వన్స్ అడుగుతా చేయమని.
ఒకవేళ మీరు ఎగ్ నూడిల్స్ తినను అనంటే జస్ట్ ఎగ్ ప్రాసెస్ మాత్రం స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ అంతా సేమ్ ఫాలో.
మీరు ట్రై చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో. ఇన్ కేస్ మీరు ఎగ్ నూడిల్స్